ఇర్మియా మరణం వామపక్షాలకు తీరని లోటు. సిపిఐ కార్యదర్శి ఇర్మియా మరణం వామపక్షాలకు తీరని లోటని సీనియర్ న్యాయవాది పిన్నమనేని పాములయ్య అన్నారు. శనివారం సిపిఐ కార్యాలయంలో కవి కోకిల శ్రీ గుర్రం జాషువా సాహితీ సేవా సంస్థ ఆధ్వర్యంలో జరిగిన ఇర్మియా సంస్మరణ సభ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. వామపక్ష నాయకుడిగా కాక ఆనంద్ ఎడ్యుకేషనల్ అకాడమీ డైరెక్టర్ ఆయన సేవలు మరువలేనివి అన్నారు. ఈ సంస్మరణ సభ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు దాసరి జ్ఞానరాజ్ పాల్, ఏఎన్ఆర్ జక్కం, దళిత మహాసభ రాష్ట్ర నాయకులు కోరబండి ఆంధోని, టీచర్ మాతంగి సాంబశివరావు, ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర నాయకులు ఎస్ఎం సుభాని, న్యాయవాది బత్తిన శ్రీనివాసబాబు, గుజ్జర్లపూడి జాన్బాబు, జయకుమార్, సురేష్ బాబు, గుర్రం అనిల్ జోసెఫ్, ప్రేమ్ కుమార్, ప్రసాద్, పోతురాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఇర్మియా చిత్రపటానికి నివాళులు అర్పించారు.